Telangana oil farm WhatsApp group అని మనమైతే ఒకటి క్రియేట్ చేయడం జరిగింది. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం ఎక్కడైనా రైతుకి కమ్యూనికేషన్ కోసం, మనము ఒక రైతుకి ఏదైనా ఫామ్ ఆయిల్లో ఇబ్బంది జరిగినప్పుడు, లేకపోతే ఏదైనా సమస్య ఉన్నప్పుడు అది మనం తెలుసుకోవటం కోసం, మనం తెలిసినవి మనం ఫామ్ ఆయిల్లో మనం ఎలా చేసామో ఆ విధంగా మనం రైతులకు తెలపడం కోసం మరి ఈ గ్రూప్ అయితే మనం పెట్టడం జరిగింది. చాలామంది మనకి డీటెయిల్స్ కూడా ఇచ్చారు. డీటెయిల్స్ మనం ఎందుకు అడుగుతున్నామంటే, ఒక మనం ఏదైనా ఒక రూట్లో ఒక జిల్లానో ఒక మండలమో మనం పోయినప్పుడు అక్కడ ఎవరెవరు రైతులు ఉన్నారో అక్కడ వాళ్ళని కలిసి వాళ్ళ ఫామ్ ఆయిల్ మనం విజిట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే మనం ఆ మండలం పోయినప్పుడు ఆ పక్క ఆ ఊరే పోతాం, ఆ ఊర్లో పోతాం కానీ ఇంకా ఎవరో రైతు ఉన్నారో మనకు తెలియదు. ఏదో ఒక రైతు మనకు ఫోన్ చేశాడు, మనం ఆ రూట్లో వెళ్ళామనుకోండి, మనం ఆ ఒక రైతును కలిసి వస్తాం. ఇలా డీటెయిల్స్ ఉంటే మనం ఆ మండలము, ఆ డిస్టిక్, ఆ గ్రామం వెళ్ళినప్పుడు మన దగ్గర డేటా ఉందంటే చూసి ఎవరెవరు రైతులు ఉన్నారో మనం వాళ్ళకి కాల్ చేసి మేము ఆ రూట్లో వస్తా ఉన్నాం, మీరు ఏమైనా అందుబాటులో ఉంటే మీ ఫా మీ ఫామ్ ఆయిల్ కూడా మీ ఫీల్డ్ కూడా చూద్దాము అని చెప్పడం కోసం మనం ఈ డీటెయిల్స్ పెట్టమన్నాము. అయితే ఆ గ్రూప్ అయితే మరి మనం మధుసూదన్ రెడ్డి గారు ఎక్కువ మెయింటైన్ చేస్తూ ఉంటాడు. దాని గురించి మనమైతే ఓన్లీ ఫామ్ ఆయిల్, మనం కూడా ఫామ్ ఆయిల్ రైతం కాబట్టి ఫామ్ ఆయిల్కి సంబంధించిన కొత్త విషయాలు తెలుసుకొని మనం ఎలా చేస్తా ఉన్నాం, ఫామ్ ఆయిల్లో మనం ఏం చేస్తా ఉన్నాం అనేది దాని మీదనే మనం వీడియోలు చేయటం జరుగుతుంది. ఇంకా నా పర్సనల్ ఏమైనా టూర్స్ ఉంటే అవి ఆ వీడియోలు ఉంటాయి. దాంట్లో ఆ వీడియోలు ఎక్కడ కూడా మేము గ్రూప్లో నేనైతే షేర్ చేయను. ఓన్లీ ఫామ్ ఆయిల్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మాత్రమే ఆ గ్రూప్లో ఉంటాయి. మిగతా నా పర్సనల్ వీడియోలు, తర్వాత నేను ఎక్కడ టూర్కి వెళ్ళిన వీడియోలు ఎక్కడ కూడా గ్రూప్లో మనమైతే షేర్ చేయము. ఓన్లీ ఫామ్ ఆయిల్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మాత్రం దాంట్లో ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రతి రైతులు కూడా, ఎందుకంటే మనకి దాంట్లో వెయ్యి ఇరవై మూడు ఇరవై రెండు ఉన్నాయని చెప్పారు. ఇవాళ పొద్దున్నే మాట్లాడాం మధుసూదన్ రెడ్డి గారితో, మేమంతా మాట్లాడుకోవడం జరిగింది. అంటే ఇంకా మనం ఎగస్ట్రా రైతులు వస్తే దాంట్లో యాడ్ చేయడానికి కుదరటం లేదు. కాకపోతే ఇంకొక గ్రూపు చేసి రెండు రెండు కూడా మెయింటైన్ చేయడానికి ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాబట్టి మీరు డీటెయిల్స్ ఇచ్చినట్టయితే మీకు ఉపయోగం రేపు. ఎందుకంటే ఇప్పుడు చిన్నప్పుడు పెద్ద ప్రాబ్లం ఉండకపోవచ్చు, కానీ రేపు గెలల కటింగ్ ఎప్పుడు మీకు ఇబ్బంది జరగవచ్చు. లేకపోతే ఒక పది సంవత్సరాలు తర్వాత ఐదు సంవత్సరాలు పైకి పోయిన తర్వాత మీకు గెలల కటింగ్ చేయాలంటే అక్కడ మీకు మనుషులు ఉండకపోవచ్చు. ఇక్కడ మనకి ఎక్కువ మనకి మాకు అంటే ఈ సత్తుపల్లి, అశ్వరావుపేట, ఖమ్మానికి దగ్గర ఉంటుంది కాబట్టి మాకు చాలామంది కటింగ్ చేసే వాళ్ళు కూడా టచ్లో ఉంటారు. కాబట్టి మీకు ఏదైనా అవసరం ఉన్నప్పుడు వాళ్ళ నెంబర్ మీకు ఇవ్వటం కానీ, లేకపోతే ఇంకేదైనా అవసరం ఉన్నప్పుడు మీకు పంపించటానికి కానీ మాకు వీలుగా ఉంటుంది, అంతే, వేరే దాంట్లో ఏమీ లేదు. కానీ మనకి రైతులకి రైతులకి సమాచారం రావటానికి ఎక్కువ ఆస్కారం ఉంటుందనే ఉద్దేశంతోనే మిమ్మల్ని డీటెయిల్స్ అడగటం జరిగింది. మరి దయచేసి మీరందరూ కూడా ఆ డీటెయిల్స్ మరి మధుసూదన్ రెడ్డి గారికి పెట్టండి. పెడితే ఆయన మొత్తం ఆ మండల వేజ్గా జిల్లా వేజ్గా ఆయన అయితే ఒక లిస్ట్ తయారు చేస్తా ఉన్నాడు. ఆ లిస్ట్ తయారు చేసినప్పుడు మనకి ఏమవుతుందంటే ఆ మండలం ఆ గ్రామం వెళ్ళినప్పుడు ఎంతమంది ఫామ్ ఆయిల్ రైతులు ఉన్నారు, ఎన్ని ఎకరాలు ఉంది, ఇప్పుడు ఎవరన్నా గెలల కటింగ్ రావాలనుకోండి ఆడ ఎన్ని ఎకరాలు ఉందో ఏ రైతో ఎవరో తెలియదు కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీకు ఆ వెసులుబాటు కోసమే అది డీటెయిల్స్ తీసుకోవడం జరుగుతుంది. మాకు కూడా ఎప్పుడైనా వచ్చినప్పుడు ఆ చూసే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి మీ ప్రాబ్లం కూడా సాల్వ్ అవుతుంది. కాబట్టి వేరే ఒక రైతు ప్రాబ్లం ఉంది రమ్మన్నారు అనుకోండి, అక్కడికి వెళ్ళామనుకోండి, ఆ వెళ్ళినప్పుడు మీ ఊరే వస్తాం, కాకపోతే మీరు అక్కడ మీ ఫామ్ ఆయిల్ రైతు అని తెలియదు. అందుకని మేము వచ్చేటప్పుడు ఏంటంటే ఆ లిస్ట్ ఉందనుకోండి, ఓ పలానా గ్రామం వెళ్తున్నాం కాబట్టి ఆ గ్రామంలో ఈ రైతు ఉన్నాడు, ఈ రైతును కూడా కలుద్దాము అని మీకు ముందుగా కాల్ చేయటం జరుగుతుంది. మీ ఇష్టం, అందుబాటులో ఉంటే కలవచ్చు, లేకపోతే లేదు, అట్లా అనమాట. దానికోసమనే ఇది ఆ డీటెయిల్స్ అయితే అడగటం జరిగింది. మరి అందరు రైతులు కూడా ఆ డీటెయిల్స్ అయితే తొందరగా మీరు ఇవ్వండి. అంటే మీ ఊరు, మీ మండలము, మీ డిస్టిక్, మీరు ఎన్ని ఎకరాలు వేశారు, ఆ చెట్టు వయసు ఎంత, ఇవి పెడితే చాలు. ఎందుకంటే మనకు కూడా ఒక ఐడియా ఉంటుంది. మీరు చెప్పంగానే ఓ మీరు మీరు ఏదైనా ఫోన్ చేశారనుకోండి, మీరెవరు, మీ మండలం ఏది, ఇవన్నీ మళ్ళీ మేము అడగాల్సి వస్తుంది. అది డీటెయిల్స్ ఉన్నాయనుకోండి, అవి అడగాల్సిన పని ఉండదు. మీరు ఫోన్ చేయగానే మేము రెస్పాండ్ అవ్వటానికి బాగుంటుంది అనేది మా ఉద్దేశం అనమాట. అందుకని మీరు తొందరగా మీదన్నీ డీటెయిల్స్ అయితే ఇవ్వండి. దీంట్లో మీకు ఎలాంటి ఇబ్బంది లేదు.